గారు, కర్తాక పౌలు గారు, తంపాకుల శ్రీభాగ్య ఆదిత్య, పిట్టా మెలంటన్ గారు, జయమ్మ గారు, పాలపర్తి కమల కుమారి గారు ఈ త్రిత్వంలో చివరి ఆదివారం దినాన ప్రభు సన్నిధికి రావడమే కాకుండా దేవుని సన్నిధిలో వారి యొక్క విలువైనటువంటి కానుకను సమర్పణను తెలియజేయడానికి, కానుకను సమర్పించడానికి బిడ్డలకి దేవుడు బొడ్డుపల్లి రాజారావు గారు బిడ్డలందరి కొరకు తల వంచండి, కళ్ళు మూసుకునండి, నాతో పాటు మీరు కూడా ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడా పరిశుద్ధుడైన తండ్రి దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
ఎవరికి?
ఈ ప్రత్యేక దినమందు త్రిత్వంలో చివరి ఆదివారం దినమందు నీ సముఖంలో నిలబడి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్న బొడ్డుపల్లి రాజారావు గారు, పాలపర్తి కమల్ కుమారి గారు, పిట్ట మెలంటన్ గారు, జయం గారు, తంపాకుల భాగ్యశ్రీ గారు, కర్తాక పౌలు గారు, కోడి రఘుబాబు గారి కుటుంబాలను బట్టి, వారిని ప్రేమించి ఇచ్చినటువంటి బిడ్డలను బట్టి, ఇచ్చినటువంటి సమస్తమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినాన్ని నీ సన్నిధిలో నిలబడి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను.
వేసి ఇచ్చేది. చిల్లర చిల్లర గురించి అందరు ఎక్కువ ఇచ్చేస్తారు మిమ్మల్ని. అక్కడికి వెళ్ళి తీయాలి, వాడికి వెళ్ళి తీయాలి. డస్ట్బిన్ పోయి.
బిడ్డలకి నీ అభిషేకం దయచేయండి, వారి గర్భఫలాలు దీవించండి, వారి రాకపోకల్లో, వారి ప్రయాణాల్లో వారి కాపుదలని భద్రతను దయచేయండి. ఏ అపాయం సంభవించకున్నట్టు, కీడే మీకు సంభవించకున్నట్టు మేలుకరంగా ప్రభు దీవెనకరంగా వీరి జీవితాలు ఫలభరితమైన జీవితాలుగా ఈ బిడ్డల కుటుంబాలు ఉండేలాగా ఆశీర్వదించండి. దూరదేశాల్లో ఉంటున్న వీరి బిడ్డలను బట్టి వందనాలు, జయం గారిని బట్టి వందనాలు. జ్ఞాపకం చేసుకుంటే నీకు వందనాలు. అలా ఎవరున్నా ఇక్కడ నిలబడిన బిడ్డల్లో ఎవరున్నా వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభు, రఘుబాబు గారు ఆయన దూరాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుని, అలాగే తంపాకుల జాకోబు తన భార్య కూడా దూరదేశంలో ఈ బిడ్డలందరినీ ఒక్కొక్కరిని పేరు పేరు చొప్పున మీరు దీవించి ఆశీర్వదించండి. రాబోయే దినాల్లో నీ మహిమ కొరకు బిడ్డల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు కనపరచండి, ఉన్నతంగా నిలబెట్టి మహిమ పొందమని, అవసరతలన్నీ తీర్చి, నిత్యావసరాలు అత్యవసరాలను తీర్చి, కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి గల దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబాలకు కలిగిన సమస్తమునకు తోడై ఉండి నడిపించును గాక.